Hi everyone, welcome to SHIVA SHAKTI channel. Please subscribe my channel, like my videos, please support my channel. ఈ రీడింగ్లో మీది మీ పర్సన్ది కరెంట్ ఎనర్జీ చూద్దామండి. ఫస్ట్ మీ ఎనర్జీ చూద్దాం. Five of Cups, Page of Swords, Knight of Pentacle, Knight of Pentacles and Eight of Wands. ఇది మీ ఎనర్జీ అండి. మీ ఎనర్జీ మాత్రం చాలా చాలా బ్యాడ్గా ఉంది. ఎందుకు? చాలా డిసప్పాయింట్మెంట్లో ఉన్నారు, చాలా డిప్రెషన్ ఫీల్ అవుతున్నారు అండ్ చాలా ఎమోషనల్ అవుతున్నారు. మీ పర్సన్ గురించి, మీ రిలేషన్ గురించి ఆలోచించి ఆలోచించి డిప్రెషన్లోకి వెళ్ళిపోతున్నారు అండ్ చాలా డిసప్పాయింట్మెంట్లో ఉన్నారు, చాలా ఎమోషనల్ అవుతున్నారు. మీ పర్సన్ని చాలా మిస్ అవుతున్నారు మీరు. ఓకే, అండ్ మీ పర్సన్ మీరు సోషల్ మీడియాలో స్టాక్ చేస్తున్నారు. ఎనీ ఆన్లైన్లో, వాట్సాప్లో కానీ సోషల్ మీడియాలో కానీ మీ పర్సన్ని మీరు స్టాక్ చేస్తున్నారు. అండ్ మీ పర్సన్ నుంచి మీకు కాల్ కానీ మెసేజ్ కానీ రావాలని కోరుకుంటున్నారు. అంతేకాకుండా మీరు కూడా మీ పర్సన్కి కాల్ కానీ మెసేజ్ కానీ చేయాలి అని ఫీల్ అవుతున్నారు, చేయాలనిపిస్తుంది మీకు. అండ్ మీ పర్సన్ దగ్గర నుంచి కమిట్మెంట్ కోరుకుంటున్నారు. నైట్ ఆఫ్ పెంటికల్, మీ పర్సన్ దగ్గర నుంచి కమిట్మెంట్ కోరుకుంటున్నారు, ప్రపోజల్ కోరుకుంటున్నారండి. ఇది మీ ఎనర్జీ. మీ పర్సన్ ఎనర్జీ చూద్దామండి. Nine of Cups, the Hanged Man, Six of Wands, Two of Cups. Me person some సిచ్యువేషన్లో హ్యాంగ్డ్ మ్యాన్ పొజిషన్లో ఉన్నారండి. అది ఏ సిచ్యువేషన్ అయి ఉన్నా అయి ఉండొచ్చు. ఎనీ థర్డ్ పార్టీ సిచ్యువేషన్, లేకపోతే ఫ్యామిలీ సిచ్యువేషన్, లేకపోతే కెరియర్ ప్రాబ్లమ్స్, ఏ సిచ్యువేషన్ అయినా మీ పర్సన్ అయితే ఇక్కడ హ్యాంగ్డ్ మ్యాన్ పొజిషన్లో ఉన్నారు. సో మీ పర్సన్ ఫుల్ఫిల్మెంట్ ఆఫ్ విషెస్ ఏముంది అంటే, ఏ సిచ్యువేషన్లో అయితే మీ పర్సన్ హ్యాంగ్డ్ మ్యాన్ పొజిషన్లో ఉన్నారో ఆ సిచ్యువేషన్ నుంచి ముందు బయటికి రావాలని విష్ కోరుకుంటున్నారు. అండ్ బయటకు వచ్చి మీకు గివ్ అండ్ టేక్ ఇవ్వాలనుకుంటున్నారు. ఈ రిలేషన్లో బ్యాలెన్స్ తీసుకురావాలనుకుంటున్నారు. తన లవ్ని, తన ఎమోషన్స్ని, తన ఫీలింగ్స్ని మీకు ఎక్స్ప్రెస్ చేయాలనుకుంటున్నారు. అండ్ ఈ రిలేషన్లో సక్సెస్ని, విక్టరీని తీసుకురావాలనుకుంటున్నారు. అండ్ కమిట్మెంట్ ఇవ్వాలనుకుంటున్నారు. ఇది మీ పర్సన్ ఎనర్జీ.